పేదవారికి ఆర్థిక భరోసా ముఖ్యమంత్రి సహాయ శాసన శాసనసభ్యులు వనమాడి కొండబాబు వైద్య చికిత్స నిమిత్తం ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్న పేదవర్గాలకు ముఖ్యమంత్రి సహాయ నిధి ఆర్థిక భరోసా కల్పిస్తుందని కాకినాడ సిటీ శాసనసభ్యులు వనమాడి కొండబాబు పేర్కొన్నారు కాకినాడ సిటీ నియోజకవర్గ పరిధిలో ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి మంజూరైన సీఎంఆర్ఎఫ్ చెక్స్ ఇరవై ఎనిమిది మంది లబ్దిదారులకు గురువారం శాసనసభ్యులు క్యాంపు కార్యాలయం నందు సుమారు ఇరవై ఎనిమిది పాయింట్ రెండు లక్షల చెక్కులు బాధిత కుటుంబాలకు అందజేశారు ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడుతూ వైద్య ఖర్చులు భారమైన పేదవారికి కొండంత భరోసాగా మానవతా దృక్పథంతో రాష్ట ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిలుస్తున్నారని ప్రజలకు సంక్షేమ పథకాలను అందిస్తూ రాష్టాన్ని అభివృద్ది వైపు నడిపిస్తూ విద్య వైద్యానికి పెద్దపీట వేస్తూ ప్రజల ఆరోగ్య రక్షణే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుందని ఎన్టీఆర్ వైద్య సేవలో లేని అనేక రకాల చికిత్సలకు లక్ష రూపాయలు ఖర్చు చేసి ఇబ్బంది పడుతున్న పేద మధ్యతరగతి కుటుంబాలకు సీఎం సహాయ నిధి భరోసాగా నిలుస్తుందని కాకినాడ అర్బన్ నియోజకవర్గంలో పదహారు నెలల కాలంలో సుమారు ఐదు కోట్ల ఎనభై లక్షల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధిని ద్వారా మంజూరు చేయించి బాధిత కుటుంబాలకు అందజేయడం జరిగిందని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో నగరాధ్యక్షులు మల్లిపూడి వీరు గజల సాయిబాబా తుమ్మల రమేష్ పలివెల రవి కుమార్ బంగారు సత్యనారాయణ ఉమ్మి బాలాజీ ఎస్కే రహీం చింతలపూడి రవి దేవు జయలక్ష్మి బుంగా నాగరాజు ఎర్రపిల్లి రాము బొడ్డు శివాజీ చింతపల్లి తాతారావు తాడిచెర్ల వెంకటేశ్వరరావు మేడిశెట్టి చిన్ని పాలికి నాని సంగాని నాగూర్ కోడూరు పెద్ద రత్నం సత్యబాబు అమలకంటి బలరాం మూగు రాజు రిక్కాలక్ష్మి చోడుపిల్లి సతీష్ పొంగ బుజ్జి జొన్నాడ వెంకటరమణ సాగర్ ఉమా ఉమామహేశ్వరరావు బత్తుల భవానీ బత్తిన ఉమా బొడ్డుపల్లి నాని సామంతుల నాగేంద్ర కుమార్ మల్లిబాబు ఎండమూరి చంద్రరావు తదితరులు పాల్గొన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు ఆరోగ్యం ఉండాలి ఆరోగ్యం ఆంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దాలని చెప్పి ఒక ఆలోచన ముఖ్యమంత్రి గారు ఇప్పుడే కాదు గతంలో ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా అదే ఆలోచన చేశారు ఈ రాష్ట్రంలో ప్రభుత్వ ఆసుపత్రులన్నీ అభివృద్ధి చేయాలి ప్రజలకు అందుబాటులో సేవలు అందించాలి వైద్య సేవలు మెరుగుపరచాలని చెప్పి ఎన్నో నిర్ణయాలు తీసుకుని ప్రభుత్వ హాస్పిటల్ అర్బన్ హెల్త్ సెంటర్ కట్టడం జరిగింది జిల్లా హెడ్ క్వార్టర్ల హాస్పిటల్ కాకినాడ అర్బన్ హెల్త్ సెంటర్ కట్టడం జరిగింది అలాగే పల్లెటూరులో విధంగా అభివృద్ధి చేసినప్పుడు కూడా ఇంకా కొన్ని పెద్ద పెద్ద వైద్యం చేయించుకోవాలంటే కష్టం కాబట్టి ఆ వైద్యం చేయించుకోవడానికి ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా వైద్యులు అందించడం జరిగింది ఎన్టీఆర్ వైద్య సేవలు అందించినప్పుడు కూడా ఇంకా కొన్ని సమస్యలు వస్తున్నాయి పెద్ద పెద్ద ఆరోగ్య సమస్యలు అలాంటివన్నీ కూడా ఆర్థిక ఇబ్బందుల్లో చాలా మంది ఇమీడియట్ హాస్పిటల్ జాయిన్ అవ్వడం అక్కడ వెంటనే ఆపరేషన్ చేయాలని ఉండడం తక్షణమే డబ్బులు ఖర్చు పెట్టాలంటే ఖర్చు పెట్టే పరిస్థితి వాళ్ళందరికీ కూడా అప్పో చప్పో చేసి వాళ్ళు ఆపరేషన్ చేయించుకోవడం చాలా మంది డబ్బులు లేక ఇబ్బందులు పడిన సందర్భాల్లో మా దగ్గరికి వస్తే వెంటనే ఆ బిల్లు అన్ని తీసుకుని ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు దృష్టిలో పెట్టి వీళ్ళందరూ పేదవాళ్ళండి ఆర్థిక ఇబ్బందులు ఉన్నారు వైద్యం చేయించుకున్నారు మీరు సాయం చేయాలంటే సీమ్ రిలీఫ్ ద్వారా ఆయన ఏదైతే సీమ్ రిలీఫ్ ఫండ్ ద్వారా ఈ రోజున ఇరవై మందికి ఇరవై దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది ఈ రోజున ఈ రోజున టోటల్ గా కాకినాడ మొత్తం చూసుకుంటున్నట్టు కాకినాడ మొత్తం మీద ఈ సంవత్సరం కాలంలో ఇటువంటి అన్ని కూడా లెక్కేస్తే దగ్గర దగ్గర మొన్ననే ఐదున్నర కోట్లు సుమారు ఇచ్చాం ఇది ఒక ఇరవై ఎనిమిది లక్షలు ఐదున్నర కోట్లు సుమారు దగ్గర దగ్గర ఇచ్చినట్టు లెక్క ఈ రోజున ఇటువంటి ఆర్థిక సాయం చేయడంలో కుటుంబాలందరూ చాలా సంతోషిస్తారని ఆనందిస్తారండి ఈ రోజున ఎంత ఆనందపడతారంటే చాలా మంది అప్పులు చేసి పెట్టుకున్నాం పండుగ గారు ఈ రోజు ఈ విధంగా సాయం చేసినందుకు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు చెప్పండి ఈ ప్రభుత్వాన్ని ధన్యవాదాలు తెలియజేస్తాం చెప్పి మాకు కూడా ఎంతో సంతోషంగా ఆనందంగా వాళ్ళు ఆనందాన్ని వ్యక్తం చేస్తారు అదే విధంగా ఈ ఈరోజు చాలా మంది కార్యకర్తలు సభ్యత్వాలు చేయించుకుంటారు సభ్యత్వాలు వంద రూపాయలు పెట్టి సభ్యత్వం చేయించుకున్నారు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు లేని విధంగా ఈరోజు దగ్గర కోటి మంది సభ్యత్వాలు చేయించుకున్నారు ఈరోజు సభ్యత్వం చేయించుకున్న వంద రూపాయలు ఎవరైతే కట్టారో వాళ్ళు అనుకోకుండా చనిపోతే యాక్షన్ చనిపోతే ఐదు లక్షల రూపాయలు బీమా ఇస్తారు అవి కూడా ఈ రెండు ఇద్దరు చనిపోతే ఐదు లక్షలు బీమా కూడా పంపించారు ఈ రోజున ఏదైతే ఈ రోజు సీఎం గారు ఈ వైద్య సేవల కోసం ప్రత్యేక నిధులు కేటాయించి మా కుటుంబాల తరఫున ఎవరైతే మా కార్యకర్తలు సభ్యత్వం చేయించుకుని చనిపోయారో వాళ్ళకి ఏదో రూపాయలు ఇచ్చారో ఆ కుటుంబాల తరఫున అందరి తరఫున ముఖ్యమంత్రి గారికి నా ద్వారా వాళ్ళందరి ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుని తెలియజేస్తా కాకినాడ స్మార్ట్ సిటీ అయినటువంటి శ్రీ ఒన్మడి పండుబాబు గారి ఆదర్శ సార్ అదే చంద్రబాబు గారు ఏదైతే సబ్జెక్వం ప్రవేశపెట్టారు వంద రూపాయలు కట్టి ఆ వంద రూపాయల బెనిఫిషరీ అయినటువంటి శ్రీ కంచేదా శ్రీలక్ష్మి గారు అన్ఎస్పెక్టెడ్ యాక్సిడెంట్లో చనిపోవడం వల్ల ఆవిడకి ఈరోజు ఐదు లక్షల రూపాయలు చెక్ ఇవ్వడం జరిగింది వాళ్ళకి వాళ్ళ అబ్బాయి ఒకరు ఉన్నారు పాప ఇతర హైదరాబాద్ తెలిపి ఎక్కడో పని చేసుకుంటున్నాడు చెక్ వచ్చినాడు బాబు చాలా ఆనందపడి సొంత అన్నదమ్ములే తల్లిదండ్రులు ఎవరు ఏ ఇవ్వమని రోజుల్లో ఈ రోజు ఐదు లక్షల రూపాయలు ఇచ్చారంటే చాలా ఆనందంగా ఉందని ఆయన చాలా ఇదిగా ఆ లోనే చెప్పాడు చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఏది పెట్టినా సరే ప్రజలు బాగుండాలి ఆయుర ఉండాలి అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలనే పెట్టిన పథకం ఇది ఈ సభ్యత్వం చేసుకోవడం వల్ల ప్రతి ఒక్కరికి కూడా ఎవరు ఏమి చూడకపోయినా సరే ఐదు లక్షల రూపాయలు ఎంత ఉపయోగపడుతుంది వాళ్ళకి అదేవిధంగా ఈ కూట ప్రభుత్వం మీరు అందరూ సపోర్ట్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు ఓకే అది కూడా కావాలి కదా శ్రీ లక్ష్మి గారికి మా రావుడికి తెలుగుదేశం పార్టీ తరఫున చె తర్వాత ఆవిడ ఒక ఒక రోజు యాక్సిడెంట్లో మరణించారు ఆ కాలం మరణ చెందారు ఆవిడకి తెలుగుదేశం పార్టీ తరపు నుంచి ఐదు లక్షలు అనేది సీఎం ఫండ్ నుంచి ఇవ్వడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు దానికి కృషి చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు మా ఇన్ఛార్జ్ వాళ్ళకి అండ్ మా వార్డు ఇన్ఛార్జ్ వాళ్ళకి బలరాం గారు మా వార్డు ఇన్ఛార్జ్ అయిన బలరామ్ గారికి అండ్ పద్మా గారు అండ్ సీఏ శాసనసభ్యులైన మనవాటి కొండబాబు గారికి అండ్ సీఎం చంద్రబాబు గారికి అండ్ పవన్ కళ్యాణ్ కుటుంబ అభ్యర్థి అయిన పవన్ కళ్యాణ్ గారికి అందరికీ నా ధన్యవాదాలు చాలా రుణపడి ఉండటానికి సాయం చేస్తాను